నెక్స్ట్ ఆంధ్రాలో ఎన్నికలు వస్తున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది?
టీడీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఎందుకు టీడీపీ రావాలనుకుంటున్నారు?
అంటే చంద్రబాబు నాయకత్వం రావాలని కోరుకుంటున్నాను. చంద్రబాబు పరిపాలన బాగుందని.
అంటే జగన్ గారి పరిపాలన బాగలేదంటారా?
బాగాలేదు.
అంటే ఆయనగానే సంక్షేమ పథకాలు ఇచ్చారు కదా ప్రతి ఒక్కరికి, పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి, దాని గురించి ఏమంటారు? కరెక్ట్ కాదంటారా అలా ఇవ్వడం?
ఇచ్చా అది పర్టికులర్ అందరికీ న్యాయం జరగలేదని నేను అనుకుంటున్నాను. అన్నీ అంటే అందులో లుస్కులు, దోపిడీలు చాలా జరిగాయని నా అభిప్రాయం.
అలాగే ఇప్పుడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
సరైన నిర్ణయం అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే బలంగా ఉండాలని ఆ నిర్ణయం తీసుకున్నారు కావచ్చు.
అంటే దానివల్ల జగన్మోహన్ రెడ్డి గారికి సీట్లు ఈసారి తగ్గే ఛాన్స్ ఉందా?
అవును, ఆబ్వియస్లీ అక్కడ టీడీపీ రాబోతుంది. జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడు అక్కడ.
ఇప్పుడు టీడీపీ వస్తుందని నమ్మకం, గట్టి నమ్మకం ఉన్నప్పుడు సింగిల్గా పోటీ చేయొచ్చు కదా, పవన్ కళ్యాణ్తో పోటీ చేయడం ఎందుకు?
ఎందుకంటే టీడీపీ అంటే పవన్ కళ్యాణ్ కూడా చాలా, అంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ అభిమానం కానీ అతని నిజాయితీ అన్ని రకాల ఓట్లకు తోడ్పడుతుంది కాబట్టి పొత్తు సరైనదని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు 2019లో 2 స్థానాల్లో పోటీ చేస్తే 2 స్థానాల్లో ఓడిపోయినారు. ఈసారైనా గెలుస్తారా ఎమ్మెల్యేగా?
ఖచ్చితంగా ఈసారి 2 స్థానాల్లో గెలవబోతున్నాడు. ప్రజలు కూడా తన నుంచి అన్నీ గమనిస్తున్నారు. ప్రజలు కూడా అక్కడ ఈసారి పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా 2 చోట్ల గెలవబోతున్నాడు.
అంటే ఈసారి 175 స్థానాల్లో 175 గెలుస్తామంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి, దాని గురించి ఏమంటారు?
లావంటే ఒక 50 వరకు గెలవచ్చు అని నా అభిప్రాయం.
సో ఈ గవర్నమెంట్ అయితే సార్ ఫామ్ చేయరంటారా జగన్మోహన్ రెడ్డి? అలాగే 30 ఏళ్ళ పాటు తానే సీఎం అంటున్నారు జగన్మోహన్ రెడ్డి,
లేదు, అస్సలు జరగని పని. నెక్స్ట్ సారి టీడీపీ చంద్రబాబు గారు సీఎం అవబోతున్నారు.
చంద్రబాబు అవుతారంటారు.
అవును.
Thanks అన్న.
ఓకే.
మా నెక్స్ట్ ఆంధ్రాలో ఎన్నికలు వస్తున్నాయి కదా, ఏ పార్టీ వస్తే బాగుంటుందన్న ఆంధ్రాలో?
మాకైతే టీడీపీ వస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.
ఎందుకు చంద్రబాబు నాయుడు రావాలనుకుంటున్నారు?
ఎందుకంటే మాకు జగన్ ప్రభుత్వం మాకు నచ్చలేదండి. ఎందుకంటే వాళ్ళల్లో ఉన్న మంత్రులు కానీ, ఎవరైతే ఎమ్మెల్యేలు కానీ ప్రతిపక్షాన్ని వేధించడం, ఇలా కొన్ని కొన్ని అంటే ఎలా అంటే నోటికొచ్చినట్టు మాట్లాడడం, దుర్భాషలుగా మాట్లాడడం, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడడం, ఇలాంటివి మాకు నచ్చలేదండి.
అంటే జగన్ గారి పరిపాలనలో సంక్షేమ పథకాలు ఇచ్చానంటున్నారు కదా పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి, దాని గురించి ఏమంటారు?
సంక్షేమ పథకాలు ఇచ్చాడండి, కాదనట్లేదు. కాకపోతే దాంట్లో సంక్షేమ పథకాలు ఇచ్చిన దానివల్ల కొందరికి అవి లబ్ధి పొందారు కానీ అందరికీ లబ్ధి పొందలేదు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఒక దాంట్లో ఇచ్చి ఒక దాంట్లో లాక్కోవడం జరుగుతుందండి.
నెక్స్ట్ అంటే చంద్రబాబు జైలుకి పోయి వచ్చాక ఆయనకు సానుభూతి ఓట్లు పడే అవకాశం ఉందంటున్నారు, ఎంతవరకు పడచ్చు?
యా, కన్ఫామ్గా పడుతుందండి. ఇంకోటి ఏంటంటే ఆయన తప్పు చేశాడని మాత్రం మేము అనుకోవట్లేదండి. స్కిల్ డెవలప్మెంట్ అని చెప్పారు, కానీ అది వాళ్ళకి తెలియాలండి.
చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిసి రాబోతున్నారు కదా, దీనివల్ల వైసీపీకి ఈసారి వచ్చే ఎన్నికల్లో సీట్లు తగ్గే అవకాశం ఉందా?
యాహ్! కన్ఫర్మ్‌గా తగ్గుతుందండి. నాకైతే డౌటే, ప్రతిపక్షం కూడా రాకూడదని నేను కోరుకుంటున్నానండి.
ఇప్పుడు చంద్రబాబు గెలుస్తారనే నమ్మకం ఉన్నప్పుడు ఆయన సింగిల్గా పోటీ చేయొచ్చు కదా, పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకోవడం ఎందుకు?
పొత్తు అంటే ఎందుకంటే కలిసి పోరాడదామన్న ఎందుకంటే ఇప్పుడు ఆయన స్కిల్ డెవలప్‌మెంట్ కేసులో అతను ఇరికించారు. ఇతను సపోర్ట్ చేశాడెళ్లి పవన్ కళ్యాణ్. సింగిల్‌గా అంటే ఏంది, కలిసి పోరాడదామని చేస్తున్నారు పోరాటం అంతే.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు 175కి 170 స్థానాల్లో గెలవాలి అంటున్నారు, అది సాధ్యమవుతుందా?
అవ్వదండి డెఫినెట్‌గా. ఇంకోటేందంటే ఒక్క అవకాశం, ఒక్క అవకాశం అని చెప్పారు. ఒక్క అవకాశం ఇవ్వగానే ఏం చేశాడంటే, ఇతను ఏదైతే పేదలకి పంచాల్సిన ఇల్లులు మన చంద్రబాబు నాయుడు గారు కట్టిపెట్టారు. అవి అప్పుడే మరి ఇచ్చేసుంటే పర్వాలేదు. ఇతను ఏం చేశాడంటే అవి పంచకుండా, చంద్రబాబు నాయుడికి పేరొస్తుందేమో అన్న దీంట్లో అవి పంచకుండా ఆపేశాడు. అతను గృహప్రవేశానికి చేసే వీలుగా ఉన్నట్టుగా ఉండింది. ఎలక్షన్‌లో గెలిచిన తర్వాత అవి పంచుదాం అనుకున్నాడు. ఇతను అవి పంచకుండా వదిలేశాడు. ఇతను ఎలక్షన్‌లోకి వచ్చిన తర్వాత సమాధులకి, ఆ వాటర్ ట్యాంకులకి, ఇళ్లల్లో దాన్నేమంటారు గాంధీ విగ్రహాలకి, వీటన్నింటికి వాళ్ళ రంగులు పూసుకున్నాడే గానీ, మరి జనాలకు కూడా అభివృద్ధి చేయాలి కదా! చేయలేదు. అలాగే ఇప్పుడు ఏదైతే రాజధాని అమరావతి అని అనుకున్నామో, అమరావతి రాజధాని అని అనౌన్స్‌మెంట్ చేశారు. వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళని అడిగే చేశారు. వాళ్ళు అప్పుడే ఆమోదం తెలిపారు. మరి వద్దని అప్పుడే చెప్పుంటే మరి ఏదో చేసేవాళ్ళు. ఇప్పుడు 3 రాజధానులు కావాలని పోరాడుతున్నాడు.
ఒక్క రాజధాని ఉంటే బెటరా, మూడు రాజధానులు ఉంటే బెటర్ అంటారన్న రాష్ట్రానికి?
నాకు ఒకటుంటే బెటర్ అండి. ఒకటుంటే బెటరు. ఇంకోటేందంటే ఏదైతే రాజధాని అనౌన్స్ చేశారో అక్కడ రోడ్లు అన్నీ బాగా చేశారు. చేసిన తర్వాత ఇప్పుడు వెళ్లి చూస్తే అక్కడ మొత్తం ముళ్ళ చెట్లు, ముళ్ళ కంపలు అనేవి తయారైనాయి. ఇప్పుడు ఆ డబ్బులన్నీ మన రాష్ట్ర ప్రభుత్వం మీద పడ్డట్టే కదండీ భారమంతా.
రాజధాని అనేది అమరావతి కరెక్ట్ ప్లేస్ అంటారా, లేకుంటే రాజధాని వేరే ప్లేస్లు ఉంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
నాకు అమరావతే కరెక్ట్ అంటే, ఎందుకంటే అందరిని అడిగి అందరి ఆమోదం తెలిపిన తర్వాతే మనం పెట్టాము. ఆయన ఇప్పుడు చంద్రబాబు గాని ఆయన కావాలి నేను ఇక్కడే పెడతానని ఆయన అనలేదు కదా! అందరి ఆమోదనం తెలిపితేనే కదా! అందరి సలహాలు తీసుకొని అక్కడ పెట్టాడు. కన్ఫర్మ్ చేశాడు.
ఫైనల్గా 2024లో ఆంధ్రాలో ఏ పార్టీ రాబోతుందని ఈసారి?
టీడీపీ అండి.
నెక్స్ట్ ఆంధ్రాలో ఎన్నికలు రాబోతున్నాయినా, మరి ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అవునన్న. టీడీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
అంటే జగన్ గారి పరిపాలన బాగలేదంటారు ఇప్పుడు?
అస్సలు బాగాలేదన్న. ఇప్పుడు రాష్ట్రం డెవలప్ కావాలంటే సంక్షేమ పథకాలు కాదు కావాల్సింది. మనకు ఆర్థికంగా కొన్ని IT సెక్టార్లు కానీ, కొన్ని కంపెనీలు కానీ, కియా లాంటివి, ఎంజీ లాంటివి కొన్ని కంపెనీలు మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ వస్తే కొంతమంది యువతకి ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మనకు మంచి శాలరీలు వచ్చినప్పుడు మనకి ఏ సంక్షేమం అవసరం లేదు. మనం సొంత కాళ్ళతో మనమే చేసుకోవచ్చు అన్నీ. అవన్నీ ఇవ్వకుండా సంక్షేమ పథకాలని లక్షల అప్పులు చేసేసి ఇప్పుడు ఇచ్చి ఇప్పుడు ఒక్కొక్క ఆటో వాళ్ళు ఉన్నారు. ఆటో వాళ్ళు చెప్తున్నారు డైలీ, నేను వింటున్నా. ఎట్లా అంటే వాళ్ళకి సంవత్సరానికి 10,000 అని ఇస్తున్నా అంట. రోడ్డు మీద ఫొటోస్ కొట్టి చాలా వసూలు చేయడం,
అంటే సంక్షేమ పథకాలు ఇవ్వడం వల్ల అంటే పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి లాభం అనుకోవచ్చు కదా మనము.
అవి లాభం అనుకోవచ్చు. మరి దాన్ని అప్పు చేసి ఇస్తుండు కదా. ఇప్పుడు నీకు హైదరాబాద్ ఉంది, హైదరాబాద్ సిటీ అంటే ఇక్కడ సంక్షేమం ఇస్తున్నారు అంటే ఒకప్పుడు చంద్రబాబు నాయుడు IT sector దాన్ని నిలబెట్టిండు కాబట్టి ఇన్కమ్ ఉంది కాబట్టి దాన్ని కవర్ చేసి ముందుకు తీసుకెళ్ళాం. ఇప్పుడు మనకు అక్కడ అసలు IT sector అని కాదు, ఎలాంటి ఇండస్ట్రీ లేదు, ఒక ఫార్మాసిటీ కానీ ఏది లేదు. లేకపోయేసరికి ఇప్పుడు అక్కడ ఆర్థికంగా లేక అప్పులు చేసి సంక్షేమ పథకాలు ఇస్తుండు.
అంటే
రేపు ఆ సంక్షేమ పథకాలు ఇచ్చినందుకు రేపటి రోజు ఎవరి మీద పడతాయి అవి? పుట్టే పిల్లల మీద కూడా అప్పు పడుతుంది. కాబట్టి ఈ చంద్రబాబు నాయుడు చేసేది ఏంటంటే సొంత స్వయం ఉపాధి కల్పించాలి ఎవరికైనా. ఆ ఇంట్లో ఆడవాళ్ళు ఉంటే కుట్టు మిషన్లు ఇచ్చి కుట్టి చేయడం, ఇంట్లో ముసలి వాళ్ళు ఉంటే చేనేత వర్కులు ఇవ్వడం, స్టూడెంట్స్ ఉన్నారంటే వాళ్ళకి IT సెక్టార్లు, సాఫ్ట్వేర్లు, ఫార్మాసిటీలు తెచ్చి వాళ్ళకి జాబ్స్ ఇవ్వడం, ఎంబీబీఎస్ స్టూడెంట్స్ ఉంటే వాళ్ళకి స్కాలర్షిప్స్ ఇచ్చి వాళ్ళని చదివిపించడం, ఇలాంటివి చేసి కొంచెం ఆర్థికంగా రాష్ట్రం బలపడడం. అమరావతిని ఈ పార్టీ ఆయన ఉండుంటే ఈ పార్టీ అమరావతి కంప్లీట్ అయ్యేది. ఇప్పుడు బయట వాళ్ళకి మీది ఏ ఇక్కడ అంటే ఏపీ అని చెప్పాలంటే సిగ్గేస్తుంది. మూడు రాజధానులు అన్నాడు, ఏ రాజధాని లేదు, ఏ రాజధాని చెప్పాలో అర్థం కాక చెప్పడమే మానేసి.
అంటే కరోనా వచ్చింది కాబట్టి డెవలప్మెంట్ చేయలేకపోయాను, ఇంకో 5 సంవత్సరాలు ఇస్తే అభివృద్ధి అనేది జరుగుతుంది అంటున్నారు.
కరోనా ఎన్ని రోజులు ఉంది? కరోనా మొత్తము అన్ని రాష్ట్రాలలో ఉంది కదా కరోనా. ఇప్పుడు మనతో పాటు వేరే దగ్గర ఉత్తరప్రదేశ్ దగ్గర కూడా 2 స్టేట్లు విడిపోయినాయి. అక్కడ మరి వాళ్ళు డెవలప్ అయ్యారు కదా. ఇప్పుడు తెలంగాణ కూడా మనతో పాటు సమానంగానే విడిపోయింది కదా, మరి వాళ్ళు ఎందుకు డెవలప్ చేసుకోగలిగారు? ఒక చంద్రబాబు నాయుడు ఒక పునాది వేసిపోతే దాన్ని వాళ్ళు ముందుకు తీసుకెళ్లారు ప్లాన్తోని.
సరేనా. ఇప్పుడు అయితే పవన్ కళ్యాణ్, చంద్రబాబు కలిసి వస్తున్నారు కదా, దీనివల్ల లాభమా నష్టమా వాళ్ళిద్దరికి?
అవును, 100% లాభం. కాకపోతే సీఎం అయితే చంద్రబాబు నాయుడే అవుతాడు, పవన్ కళ్యాణ్ కూడా దానికి ఒప్పుకుంటాడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కావాల్సింది ఏంటంటే అధికారం కాదు, ఫస్ట్ రాష్ట్రం బాగుపడితే ఆటోమేటిక్గా ఏజ్ ఉంది కాబట్టి ఇంకో 5 ఇయర్స్కైనా 10 ఇయర్స్కైనా సీఎం అయ్యే అవకాశాలు ఉన్నాయి, చిన్న ఏజ్ కాబట్టి. కానీ ఈ టర్మ్ దాటితే చంద్రబాబు నాయుడు ఏజ్ అయిపోయింది, చెయ్యలేడు అతను. ఈ 5 ఏళ్ళు ఆయనకు వదిలేసి ఏం చేస్తాడంటే ఆపేసిన అమరావతిని కంప్లీట్ చేసి స్టూడెంట్స్కి కొంచెం న్యాయం చేస్తాడని మా ఉద్దేశం.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే ఆగిపోయిన పనులు అమరావతి కానీ, పోలవరం కానీ, ఆంధ్రాలో రోడ్లు కానీ, IT పరంగా అన్ని డెవలప్మెంట్ చేస్తారని నమ్మకం ఉందా మీకు?
100% ఉన్నది అన్న. పోలవరం 70% కంప్లీట్ చేసిండు, 30% చేయడానికి వాళ్ళు అడిగితే ఆగు వెయిట్ ఎందుకు అని చెప్పి అనిల్ కుమార్ యాదవ్ ఇది అన్నాడు, తర్వాత అంబటి రాంబాబు అన్నాడు. ఇంతవరకు 30%లో 2% కూడా చేయలేకపోయారు వాళ్ళు. 100% చంద్రబాబు నాయుడు వస్తే చేస్తాడు.
ఫైనల్గా 2024లో ఆంధ్రాలో ఏ పార్టీ రాబోతుందన్న?
టీడీపీ జనసేన పొత్తులో 100%.